అందరికీ నమస్తే అండి. మేక కాళ్ళ చోరువ చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మన కాళ్ళల్లో గుజ్జు అరిగితే మేక కాళ్ళ చోరువ తింటే మన కాళ్ళల్లో గుజ్జు పెరుగుతుంది. అరిగిన వాళ్ళకి పెరుగుతుంది, అరగని వాళ్ళకి అరగకుండా ఉంచుతుంది. నెలకు ఒకసారన్నా మన ఇంట్లో వాళ్ళకి ఇలా మేక కాళ్ళని తెచ్చి చోరువ చేసి పెట్టామనుకోండి, 50 ఏండ్లు దాటినాయంటే అన్నీ నొప్పులే. అట్లాంటప్పుడు ఇలాంటిది తెచ్చుకొని తినాల్సిందే. ట్యాబ్లెట్ల కంటే చాలా బాగా పనిచేస్తుంది. మటన్ తింటే కొలెస్ట్రాల్ పెరుగుతాయి, కానీ ఇలా మేక కాళ్ళతోని తలకాయ కూరతోని చోరువ లాంటివి పెడితే మోకాళ్ళలో గుజ్జు అరుగుదల స్టార్ట్ అయిన వాళ్ళకి అక్కడికే ఆగిపోయి మంచిగా పనిచేస్తుంది. ఇది వండే విధానం అంటారా? మటన్ వండినట్టే వండుతాను నేను. ఒక ఉల్లిగడ్డ, 4 పచ్చిమిరపకాయలు, దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు, 4 లవంగాలు, ఓ 10 మిరియాలు వేసేసి ఇవన్నీ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పోపుకేసేసి ఈ కాళ్ళ ముక్కలు కూడా అందులో వేసి కారం వేసి ధనియాల పొడి వేసి 2 చెంబుల నీళ్ళు పోసి ఓ 5-6 విజిల్లు వచ్చేదాకా కుక్కర్ పెట్టేస్తా. 5-6 విజిల్లు వచ్చినాక ఆవిరంతా పోయేదాకా ఉంచేసి తీసేసి అప్పుడు ఉప్పు వేసి కొంచెం చింతపండు రసం వేసి మళ్ళా స్టవ్ అంటు పెట్టి మళ్ళీ ఒక్క 10 నిమిషాలు సిమ్లో పెట్టి మంచిగా మగ్గనిస్తా. మంచిగా మసులుతుంది సూప్ అంతా. అప్పుడు ఇక తింటే చాలా బాగుంటుంది, నోరు రుచిగా ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటుంటే ఆహా మస్తుంటుంది. ఇలా ఇలా చేస్తా. కొంతమందికి ఆపరేషన్ అయిన వాళ్ళకి ఇలా కారం వేయకుండా అలా మసాలా దినుసులు వేసి వట్టి సూప్ తయారు చేసి ఇస్తే గ్లాసులో పోసుకొని తాగుతారు, కానీ అలా తాగలేరు అందరూ. అలా కూడా చేసి ఇవ్వచ్చు. కానీ అట్ల కంటే ఇట్లా అన్నంలోనే పెరుగన్నం కలుపుకున్నట్టుగా మంచిగా కలుపుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కారం తక్కువ వేసుకుంటే ఎక్కువ సూప్ వేసుకొని కొంచెం అన్నం వేసుకొని మంచిగా కలుపుకొని తింటుంటే చాలా బాగా పనిచేస్తుంది. ముసలి వాళ్ళకైనా ఎవరికైనా ఈ రోజుల్లో అట్టుగానే కాళ్ళ బొక్కలు అరిగినాయి, మోకాళ్ళల్లో గుజ్జు అరిగింది అంటారు కదా హాస్పిటల్కి పోతే, ఇట్లా అయితే చాలా మంచిగా పనిచేస్తుంది.